మీకు అందరూ తెలుసు ఇది అరాచక పరిపాలన తప్పితే సరైన పరిపాలన లేదు ప్రజా పరిపాలన లేదు ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చే ప్రభుత్వం కాదు ఇది కేవలం అరాచ చేసి అరాచమెంట్ చేసి వాళ్ళ పక్క తిప్పుకోవాలని అది ఎవరు తిరుగుతారండి ఒక భయపెట్టిన పైకి నటన చేస్తారు కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు చూపిస్తారు ఈ మధ్య నారాయణ గ్రూప్ మీద రైడ్ చేశారు ఎందుకు రైడ్ చేశారో తెలీదు అదేమంటే స్కూల్ బస్సులకు ట్రాన్స్పోర్ట్ అంటున్నారు ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లలో రైడ్ చేసేదానికి వ్యాపారస్తులలో రైడ్ చేసేదానికి సంబంధం ఏంది అసలు అసలు స్కూలు బస్సులు రన్ చేస్తుంది ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి వాళ్ళు ఏదైనా కావాల్సి ఉంటే కడతారు నువ్వు నోటీస్ ఇవ్వు ఏమీ చెప్పవు ఏదమ్ వచ్చేసి ఒక నూట యాభై మంది రెండు వందల పోలీసులు తీసుకురావటం నెల్లూరు సిటీలో నారాయణకి ఎవరైతే క్లోజ్గా ఉండారో వాళ్ళకి ఎవరైతే రాజకీయ నాయకులు క్లోజ్గా ఉండారో వాళ్ళు డాక్టర్లు లెక్చరర్లు టీచర్లు ఎంప్లాయీస్ మీద ఏంటి అసలు అసలు ఇది ప్రజాస్వామ్యమేనా నీకు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చూసుకో నీకేం కావాలి నువ్వు నోటీస్ నీకేమైనా కలిసి కలిసి కడతారు కట్టుకుంటే కోర్టుకి కోర్టు లాగు మేము కాదంటా లేదు అంతే కానీ మొన్న ఒక వన్ వీక్ టెన్ డేస్ అయ్యింది నారాయణలో అనధరైజ్ డ్రగ్స్ అమ్ముతున్నారు గంజాయి అమ్ముతున్నారు అని చెప్పి ఒక నూట యాభై మంది పోలీసులు వచ్చి నానా భీవత్ ఉంచుటం ఒక వన్ వీక్ టెన్ డేస్ అయింది మళ్ళీ ఇప్పుడు పెరిగిత్తారు మళ్ళీ ఎన్నిసార్లు వస్తారు ఇలా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే లోపల ఆ తర్వాత ఎన్నిసార్లు వస్తారు ఇవన్నీ కరెక్ట్ కాదండి అధికారులకు నేను చెప్తున్నాను వాళ్ళు ఏదైనా చేస్తారు రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి అంటేనే యాక్చువల్గా ఒక గ్రిడ్జ్ టైప్ ఇటు ఏ సైకో పరిపాలన అని ఎందుకు అంటున్నది మంచి పరిపాలన కాదు సైకో పరిపాలన ఎందుకంటున్నారంటే అందుకే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలు తీర్చాలి లేకుంటే ఒకసారి వాళ్ళు ఓటు రూపు చూస్తారు ఓటు ఓటు ద్వారా వాళ్ళ యొక్క ప్రతాపం చూపిస్తారు అయిపోయింది కొద్ది రోజులే ఒక వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఉన్న సిటీ కాదు రూరల్లో యాభై నాలుగు డివిజన్లో ఉన్న వాళ్ళందరూ ప్రధాన చూస్తారు ఖచ్చితంగా ప్రభుత్వ రాగానే యాభై నాలుగు డివిజన్లో ఉన్న అండర్గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేస్తాను అండర్గ్రౌండ్ పూర్తి చేస్తే దోమలు లేని నగరం అవుతుంది ప్రపంచంలో నేను ఎన్నో నగరాలు తిరిగా అమరావతి రాజధాని కోసం ఎక్కడికి పోయినా దోమలు లేవు కారణం ఏంటంటే వాడికి అంతా అండర్గ్రౌండ్ స్టోరేజ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంలో జరుగుతుంది దాన్ని నేను నిలుగు తెచ్చా కానీ దాన్ని అలా చేశారు కాబట్టి మరి కొద్ది రోజులే నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను మీ దోమలు పెడితే కేవలం రెండు నెలలే రెండు నెలలు ఓచుకోండి ఖచ్చితంగా ఈ సమస్య నూటికి రూపాయలు ఫస్ట్ రాగానే తీర్చడం జరుగుతుంది థ్యాంక్ యూ తెలుగుదేశం జనసేన ఈ రెండు కలిపి రాష్ట్రంలో కంటెస్ట్ చేస్తున్నాయి ప్రతి దగ్గర కోఆర్డినేషన్ ఉంది నేను ఏ రోజు చెప్పాను మీకు టీవీల ద్వారా జనసేనకి టికెట్ ఇచ్చిన నేను ఇంతకంటే ఎక్కువ కష్టపడి చేస్తా తెలుగుదేశంలో ఇంకెవరికి ఇచ్చినా ఇంతకంటే ఎక్కువ కష్టపడి చేస్తా అని చేశాను అందరినీ కలుపుకొని పోతాం ఇటువంటి ఇది లేదు నాకు యాక్చువల్గా ఏంటంటే ఈ కోర్టులు కేసులు వీటన్నిటితో నిమగ్నమై దాదాపు నేను ఐదు రోజులు నేను వార్డుల్లోకి వచ్చి ఐదు రోజులు ఆరు రోజులు కేవలం కోర్టులు కేసులు రేపు యాక్చువల్గా మేము కోర్టులో వేసాం రేపు ఒక్కరోజే మళ్ళీ మూడు రోజులు సెలవు వస్తుంది ఫ్రైడే సాటర్డే సండే అందువల్ల నేను హైదరాబాద్ నుంచి వాళ్ళే వచ్చారు అందరినీ కలుస్తాం మాకు ఎటువంటి ఇగోలు గిగోలు ఉండు ప్రతి చిన్న నాయ జనసేన ప్రతి చిన్న నాయకుడి నుంచి పెద్ద నాయకుడి వరకు అందరినీ కలవటం జరుగుతుంది పదకొండవ డివిజన్లో రాయపాలెం అనే యొక్క ఏరియాలో డోర్ టు డోర్ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలు జరుగుతున్నాం అయితే ప్రజల నుంచి స్పందన అనూహ్యంగా ఉంది ఎందుకంటే ఈ ఏరియాలో రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం అసలు వాళ్ళు చూపిస్తున్నారు వాళ్ళే నేరుగా బయటకు వచ్చి ఇంట్లో నుంచి ఆ రోడ్డు చూపిస్తారు మీరేసిన రోడ్డే మీరు కట్టిన కాలలే అయితే దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం దోమలు విపరీతంగా ఉండే భరించలేకపోతున్నాం కాలాలు తీయటంలా అట్లీస్టు అండర్గ్రౌండ్ స్టోరేజ్ కనెక్షన్ ఇవ్వలే వాళ్ళు ఐదు వందల యాభై కోట్లతో నెల్లూరు అండర్గ్రౌండ్ సీవరేజ్ తీసుకొచ్చి నైంటీ పర్సెంట్ పూర్తి చేసి జస్ట్ నీళ్ళన్నీ భూమి లోపల బయట ఎక్కడికి వెళ్ళిపోతాయి అక్కడ ట్రీట్ చేస్తారు వదిలేస్తారు దోమ అంటూ ఉండి నగరం యాభై నాలుగు డివిజన్లలో దోమలేని నగరం రావాలంటే మనం ఇప్పుడు నిల్వ ఉండే కింద చూడండి యాక్చువల్గా ఈ డ్రైనేజ్ ఇదే డ్రైనేజ్ చక్క డ్రైనేజ్ అసలు ఎక్కడ ఎక్కడికి పోయినా పది అడుగులు పదిహేను అడుగులకి యాక్చువల్గా ఆ డ్రైనేజ్ ఇవి ఓపడుతున్నాయి ఇంత ఖర్చు పెట్టి ఐదు వందల యాభై కోట్లతో లైన్స్ వేస్తే ఐదు సంవత్సరాలు అయిపోతే కేవలం ప్రజలకి ఇంటి నుంచి గతి లేదు ఈ ప్రభుత్వానికి ఏం ప్రభుత్వం తెలియదు నెల్లూరులో ఎక్కడికి పోయినా దోమలు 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 దోమల వాళ్ళు ఏమవుద్దండి వారికి ఉన్న డిసీజ్ని ఇంకొకరికి స్ప్రెడ్ చేస్తాయి ఒకరి దగ్గర బ్లడ్ తీసుకుంటాయి మళ్ళీ ఇంకొకరి దగ్గర సక్సెస్ అయినప్పుడు ఈ జబ్బులు వస్తాయి జబ్బులు అనేవి తగ్గాలంటే ఖచ్చితంగా దోమలను నిర్మూలించాలి దోమలు నిర్మూలించాలంటే ఒకటే ఒకటి మార్గం అండర్గ్రౌండ్ స్టోరేజ్ అంతేగాని దోమలకు ముందు గొట్టాలు లేదంటే గొట్టాలు ఇవన్నీ టెంపరీ ఇవన్నీ టెంపరీ నేను పర్మనెంట్ సొల్యూషన్ చేశాను పర్మనెంట్ సొల్యూషన్ ఖర్చు ఐదు వందల యాభై కోట్లు అంతా ఇంత కాదు ఐదు వందల యాభై కోట్లు తెచ్చి అండర్గ్రౌండ్ మొత్తం చేస్తే జస్ట్ కనెక్షన్ ఎందుకంటే ఇప్పుడు ఈ వీధి ఆ వీధి తిరిగా ప్రతి ఇంటి దగ్గర ఒకటే కంప్లైంట్ దోమలు దోమలు కాలువలు తీయటంలా కనీసం కాలువలను తీస్తే వాటర్ ఫ్లో అయిపోయింది అనుకోండి దోమలు పెరగవు అక్కడ ఎప్పుడైతే వాటర్ ఫ్లో అవుద్దో ఫ్లో అయ్యేదిగా దోమలు పెరగవు ఎక్కడైతే కాలువలు తీరో దోమలు వాటర్ ఫ్లో ఉండదో అక్కడ దోమలు గుడ్లు పెడతాయి గుడ్లు పెరిగి పిల్లలై మళ్ళీ దోమలు వస్తాయి అది జరుగుతుంది ఇప్పుడు కనీసం ఆ కాలువలన్నా నీట్గా తీస్తే వాటర్ ఫ్లజీ లేదు అసలు అంత ఎందుకంటే ఐదు వందల యాభై కోట్లు తెచ్చి నలభై పర్సెంట్ అయిపోతే జస్ట్ కనెక్షన్ ఇచ్చే చేయలేదు ప్రభుత్వం ఏ అంత డెవలప్మెంట్ డెవలప్ ఒక మున్సిపాలిటీ అంటే ఏంది వాళ్ళకి చక్కటి డ్రైన్స్ ఉండాలా చక్కటి రోడ్డు ఉండాలా చక్కటి డ్రింక్ ఇవి మేజర్ ఇవి మే ఫస్ట్ అవి ఉండాలా రోడ్లు వాళ్ళకి చక్కటి డ్రైన్స్ వర్షం వస్తే నీళ్ళు పోవటానికి చక్కగా ఉండాలా తర్వాత వాటి తర్వాత పార్కులు తర్వాత వచ్చి స్కూల్స్ ఇవన్నీ కావాలి ఒక మున్సిపాలిటీ అంటే కొన్ని